ఎనుముల రేవంత్ రెడ్డి వికీపీడియా ద్వారా ప్రచురించబడింది. అనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకుడు. ఇతను మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉంటూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కారణమయ్యాడు. కాంగ్రెస్ విజయం సాధించిన అనంతరం తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా రేవంత్ ఎన్నికయ్యాడు. అతను రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికలలో కొడంగల్ నియోజకవర్గం నుండి శాసనసభ్యుడుగా ఎన్నికయ్యాడు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పేరును నిర్ణయం చేసినట్లు ఢిల్లీలో రెండు వేల ఇరవై మూడు డిసెంబరు ఐదున ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Congress party national general secretary K C Venugopal ప్రకటించాడు. ఆయన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో డిసెంబర్ ఏడున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. తొలినాళ్లు. రేవంత్ రెడ్డి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబరు ఎనిమిదిన తెలంగాణ రాష్ట్రం నాగర్కర్నూల్ జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో జన్మించాడు. చిన్నప్పటి నుండే రాజకీయాల్లో ఆసక్తితో ఉన్న ఆర్ట్స్లో స్నాతకులు. రేవంత్ రెడ్డికి మొత్తం ఏడుగురు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. పెద్దన్న భూపాల్ రెడ్డి రిటైర్డ్ ఎస్ఐ, రెండో అన్న కృష్ణారెడ్డి, మూడో అన్న తిరుపతి రెడ్డి కొడంగల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా పనిచేశాడు. నాలుగవ సోదరుడు జగదీశ్వర్ రెడ్డి యుఎస్లో స్థిరపడ్డాగా మరో ఇద్దరు సోదరులు కొండల్ రెడ్డి, కృష్ణారెడ్డి హైదరాబాద్లో వ్యాపారాలు చేస్తున్నారు. మరో సోదరుడు కొండల్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు కవల సోదరులు. వ్యక్తిగత జీవితం. రేవంత్ రెడ్డి మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి తమ్ముడి కూతురు గీతా రెడ్డిని ప్రేమించి, పెద్దలను ఒప్పించి పంతొమ్మిది వందల తొంభై రెండులో వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమార్తె నైమిషా రెడ్డి ఉంది. రాజకీయ జీవితం. రేవంత్ రెడ్డి రెండు వేల ఆరులో మిడ్జిల్ మండలం జడ్పీటీసీ సభ్యుడుగా విజయం సాధించి, అతను రెండు వేల ఏడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనమండలికి జరిగిన ఎన్నికల్లో మహబూబ్ నగర్ స్థానిక సంస్థల స్థానం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాడు. ఆయన ఆ తరువాత తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుండి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి రావులపల్లి గురునాథ్ రెడ్డిపై పద్నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా శాసనసభకు ఎన్నికయ్యాడు. అతను రెండు వేల పద్నాలుగులో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచాడు. రేవంత్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుండి పదిహేడు వరకు టీడీఎల్పీ ఫ్లోర్ లీడర్గా పనిచేసి రెండు వేల పద్దెనిమిది అక్టోబరులో టీడీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ తరువాత రెండు వేల పద్దెనిమిదిలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులయ్యాడు. ఆయన రెండు వేల పద్దెనిమిది డిసెంబరులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కొడంగల్ నుండి పోటీ చేసి ఓడిపోయాడు. రేవంత్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఆయన రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఆరున తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా నియమితుడై రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏడున తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ సమక్షంలో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశాడు. రేవంత్ సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పార్టీ అభ్యర్థులు గెలిచారు. రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై మూడులో కొడంగల్, కామారెడ్డి నియోజకవర్గాల నుంచి పోటీ చేసి కామారెడ్డిలో ఓటమి పాలై కొడంగల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచాడు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శాసనసభాపక్షం రేవంత్ రెడ్డిని సీఎల్పీ నేతగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పాయింట్ రెండు సున్నా రెండు మూడు డిసెంబరు ఏడు నాడు రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం.